కోనేరు
నువ్వు ఏంది నానా?
పెద్ద కోనేరా?
అది పెద్ద కొనరేం కాదురా
ఇటు రా, ఇటు రౌండ్ వేద్దాం రా,
అలా ఇంకొక పది ఇల్లే యాభై రూపాయలు.
రౌండ్ వేద్దాం రా.
అది యాభై
వాడు చూడు, ఓ పది నూరు యాభై ఎత్తాను రా ఆడు. ఏ వద్దులే సార్కి, ఏ అవసరం లేదురా. పూజారి చేసి
బాగా ఉంది.
పెద్ద కోనేరు ఇదేనా అనింది కోనేరు?
దాన్ని
తీసుకోరి తీసుకోరి. పూజ ఏ పూజారి మన దగ్గర తీసుకుంటారులే కోనేరులు.
చెట్టు పెరిగాదు, షటిల్ షటిల్
ఇది కోనేరేమో, త్రాగునీరు కోనేరంట.
మీరు
త్రాగునీరు కోనేరు, స్నానం చేయరాదు. ఏం త్రాగునీరు ఇది? ఇది తాగుతారా? బోర్డు చూచే త్రాగునీరు ఉంది. ఆ త్రాగునీరు అయ్యి మునిగే నీళ్ళే బాగున్నాయి.
బండన్న కాడికన్నా వరా
అదా అన్నీ ఎదురుగుతా బండి అన్న బోర్డు.
అడిగి పోయి వచ్చినా ఇటు పరిగెత్తినా, భయపడతా భయపడతా పోయి వచ్చినా.
లోపలికి పోకూడదు, బయటికి ఆడ చూడొచ్చు.
అన్న అడిగి అడిగి పోయి వచ్చినా చూసినా ఏడ.
ఓ అబ్బా పెద్ద కోనేరు ఇదే.
తాగునీరు ఏనా
ఓ ఏమో సమ్మి కలర్ మారిపోయినాయి నీళ్ళు.
లోతు ఎంత లోతు ఉంది అనుకునేది? ఓ
రెడీ పది రూపాయలు విని
ఏదో పాములు, అదో ఆవారా, అదా ఆడ బండకాడ బండ అనుకొని.
పోతాంది పోతాంది.
గిలకల బాయ్
ఒకసారి లేదు లాగాం మనం.
అదో బగిడి లోపల ఉంది.
దా బయట ఒకటి బయట బకెట్.
ఎడుంది?
పోయింది పోయింది.
పోతే.